తర్లవాడ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వం గూగుల్ డేటా ప్రాజెక్ట్ కోసం రెండు వందల ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. గతంలో ఈ భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మనిషికి రెండు ఎకరాల చొప్పున నలభై తొమ్మిది కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి దళితులకు ఇచ్చిన పంట భూములను సాగు చేసుకుంటూ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇప్పుడు గ్రామ సభలు నిర్వహించకుండా ఆ భూములను కావాలని ఇబ్బంది పెడుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. రైతులు సాగు చేసుకునే భూమిని పర్మిషన్ లేకుండా భూమిని తీసుకోవడానికి వీలు లేదు అని తీర్పు చెప్పింది. ఈ విషయం అధికారులకు తెలియజేశారు. పదమూడు వేల మెగావాట్ల రేడియేషన్ వదులుతున్న ఈ గూగుల్ సెల్ టవర్లను తక్షణమే నిలిపివేయాలని దళిత సంఘాలు ఈ రోజు భీమిలి ఆర్డీఓ ఆఫీస్ ని సిపిఎం, సిపిఐ నాయకులతో ధర్నాకు దిగారు.
దళితులకి సంబంధించినటువంటి నూట పది ఎకరాల్లో కూటమి ప్రభుత్వం డేటా గూగుల్ డేటా సెంటర్కి ఇవ్వటం కోసం ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం చేసుకునే ముందు రైతులతో సంప్రదింపులు కానీ రైతుల ఆమోదం కానీ తీసుకోకుండానే వాళ్ళు రైతుల యొక్క భూముల్ని ఇస్తామని హామీ తీసుకొని వాళ్ళు ఆల్రెడీ ముందుకి ప్రాసెస్ జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్సీ కాలనీ దళితులు ఏదైతే తర్లవాడ ఎస్సీ కాలనీ దళితులకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రెండు ఎకరాలు చొప్పున నలభై ఎనిమిది కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. నలభై తొమ్మిది ఎకరాలు ఇవ్వడం జరిగింది. అయితే నలభై తొమ్మిది మంది నూట పది ఎకరాలు ఇచ్చారు. అప్పటి నుంచి ఆ భూముల్లో దళితులు చాలా కష్టాలు పడి సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేసుకుని వాళ్ళ యొక్క కుటుంబాలను, జీవితాలను గడుపుకుంటున్నారు. వాస్తవంగా ఒకసారి ఏదైనా ఇండస్ట్రీకి తీసుకుంటే పంటకు పనికిరానటువంటి భూముల్ని తీసుకోమని చట్టంలో ఉంది. కానీ వీళ్ళు మూడు పంటలు వాళ్ళు పంటలు పండించుకున్నటువంటి భూమిని ఈరోజు కూటమి ప్రభుత్వం అన్యాయంగా దళితులు కాబట్టి వాళ్ళతో లాక్కొని వాళ్ళకి ఏదో ఒకటి చూపించేసి వాళ్ళ పక్కన దోసేసి ఈ రోజు గూగుల్ సెంటర్ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. అవి దళితులందరూ యాక్టివ్ అయ్యి దాన్ని అడ్డుకోవటం అనేది జరుగుతుంది. విషయంగా వాస్తవంగా గ్రామ సభ జరిపేటప్పుడు గ్రామ సభ ముందు నోటీసులు కూడా రైతులకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, రైతుల అనుమతి లేకుండా, గ్రామ సభ అనేది రైతులకి తెలియకుండా ఫేక్ రైతులతోని ఆ తర్లవాడ పంచాయతీ దగ్గర ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి అసలు ఆ రైతులు భూములు ఇస్తామనే రైతులకు ఒక్క సెంటు కూడా రెండు వందల పది ఎకరాల్లో లేదు. కాబట్టి వాళ్ళతో ఆమోదం తెలిపేసి డైరెక్ట్ గా ఎస్సీలతోనే ఎస్సీ దళితులు కాబట్టి వాళ్ళ భూములు మేము తీసేసుకుంటున్నామని అనౌన్స్ చేస్తే పాపం దళిత కాలనీలో ఉన్నటువంటి దళితులందరూ భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఈ రోజు ఆ ఆ ఏదైతే ఆ భూమి ఉందో ఆ భూమిలోనూ బీరపాదులు కానీ, ఆనవపాదులు కానీ, చిక్కుడుకాయలు కానీ, మామిడి, జీమిడి, జీడి, బొబ్బాయి, అలాగే పూల మొక్కలు, సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేసుకుని వాళ్ళ యొక్క పిల్లల యొక్క జీవన ఉపాధిని సాగించుకున్న తరుణంలో ఈ రోజు కూటమి ప్రభుత్వం కంపల్సరిగా భూములు తీసుకుంటామని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఒకటి, మొన్న రెండు వేల ఇరవై రెండులో కూడా హైకోర్టు తీర్పు చెప్పింది.
రైతుల యొక్క పర్మిషన్ లేకుండా భూములు తీసుకోవడానికి లేదు. రైతుల ఆమోదం ఉంటేనే భూములు తీసుకోవాలి, లేకపోతే భూములు తీసుకోకూడదని సుప్రీం ఇదే హైకోర్టు కూడా తీర్పు మా దగ్గర ఉంది. అది కూడా అధికారులకు ఇవ్వడం జరిగింది. అయినా ఇవన్నీ పక్కన పెట్టి అక్రమంగా రైతులుగా దళితులు కాబట్టి అక్రమంగా వాళ్ళ భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో సాగనేమో. అదే కాదు, ఆ గ్రామం ఆనుకొని ఉన్నటువంటి గూగుల్ సెంటర్ వస్తే ఒక ఊర్లో ఒక సెల్ టవర్ వేస్తేనే రేడియేషన్ వచ్చేసి జబ్బులు వస్తున్నాయి, కీళ్ళ వ్యాధులు వస్తున్నాయి అని చెప్పినటువంటి తరుణంలో ఈ రోజు ఆ గూగుల్ డేటా సెంటర్ దాదాపుగా పదమూడు వేల మెగా హెక్టర్స్ రేడియేషన్ వదులుతుంది. ఆ రేడియేషన్ మొత్తం ఈ రోజు గూగుల్ కంపెనీ వదులుతుంది. గూగుల్ కంపెనీ కనుక చెప్తారు, రేపు గూగుల్ కంపెనీ వచ్చిన తర్వాత మీ గ్రామం ఖాళీ చేయాలని చెప్తారు. అక్కడి నుంచి దళితులు పోగొట్టే ఎంటలు కొట్టే ప్రయత్నం అనేది కూటమి ప్రభుత్వం చేస్తుంది. కంపల్సరిగా ఇది ఈ ప్రయత్నాన్ని దళితులతోని కూడి దళితులు పోరాటం చేస్తే దానికి ముందు సిపిఎం పార్టీ మద్దతు ఇచ్చి ఆ గూగుల్ డేటా సెంటర్ ని వెనక్కి పంపిస్తామనే సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు చూస్తుంటున్నారు గవర్నమెంట్ ప్రతి దిక్కుల ఇవాళ బల్క్ డ్రగ్ అని నక్కప నక్కపల్లిలో పెద్ద ఎత్తున పోట్లాడడం జరుగుతుంది. రాత్రి ఆ జనాలు పోరాడితే, ప్రజలు పోరాడితే పోయేది లేదని తీసుకున్న నినాదాన్ని వాళ్ళు ఖచ్చితంగా అక్కడ అమలు చేస్తారు. అదే నినాదం కూడా ఇక్కడ కూడా అమలు చేస్తాం. దళితుల భూములు తీసుకుంటే ప్రాణాలైనా వదులుతాం కానీ భూములు వదిలే ప్రసక్తి లేదని ఈ రకంగా దళితులంతా ఏకమయ్యారు.
ఆనందపురం మండలం తర్లవాడ ఎస్సీ కాలనీ. నా పేరు రెల్లు కొండమ్మ. మేము తర్లవాడ ఎస్సీ కాలనీ గ్రామస్తులం అండి అందరమేనే. మేము నేటికి యాభై రెండు యాభై మూడు సంవత్సరాల నుంచి మేము ఆ భూమి మీద పంటలు పండించుకొని జీడి మామిడి అంతర్గత పంటలు వేసుకొని అలాగే బొప్పాయి బెండ అన్ని పెట్టుకొని మేము దాని మీద బతుకుతున్నామండి. గత ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే గూగుల్ కంపెనీకి మీరు ఇచ్చేయాలి కంపల్సరీగా, మీరు ఇవ్వాలి, మీరు లేకపోతే మేము తీసుకుంటామని మా నాయకులు కూడా మమ్మల్ని ఏమో మోసం చేశారండి. నాయకులు ఏం చెప్పారంటే మీరు ఇచ్చేయండి అమ్మ మేము ఉంటాం కదా అని మీ వెనకతలు నడుస్తాం అంటాను, కానీ ఓటుకైతే బాగా వచ్చి అడిగేసి ఓటు వేయించుకోవడం జరిగింది. కానీ మాకైతే నాయకుల ద్వారా న్యాయం జరగలేదు. విడదీసి పరిపాలించి మాలోని ఒకళ్ళు తీసుకెళ్లి మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఆశ చూపించి మమ్మల్ని మమ్మల్ని తోటి మమ్మల్ని కొట్టించుకున్నట్టు నాయకుల ప్రవర్తన అన్నదండి. మా పెద్దలు ఎప్పుడో అనకూడదు కానీ అప్పుల్లో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుక్కునే పరిస్థితిలాగా ఉండాలని వాళ్ళు ఇప్పుడు మాకు ఈ ఈ ఉన్న భూమి కూడా ఉంచకుండా చేయడానికి మా నాయకులు కంఠపదంగా చెప్తున్న చెప్తానండి. ఈ పరంగా మేమైతే భూములు ఇచ్చేది లేదండి. ఎప్పటికైనా మేము గూగుల్ కంపెనీకే కాదు మేము ఇవ్వడానికి మేము ఎప్పుడు ముందుకు లేదండి. ఆ పంటలు పండించుకొని మా జీవనోపాధి మా పిల్లల్ని వాళ్ళని పెంచుకుందామని ఉద్దేశం తాత తండ్రుల కాడి నుంచి తరాలు తరాలు బట్టి మేము ఈ భూమిని పండించుకుంటాము, దాన్నే జీవించుకుంటాము. ఇప్పుడు వచ్చి మేము అమ్మడాలు కుమ్మడాలు అలాంటివి ఏంటి మేము జరగలేదు. మేము ఎస్సీ వాళ్ళు అయినా దాని మీదే జీవనోపాధం జరిపించుకుంటాను. అలాంటి.
శంకరు.
నా పేరు శంకర్ సార్, ఆనందపురం మండలం తర్లవాడ పంచాయతీ అండి. తర్లవాడ పంచాయతీలో గల మేము ఒక దళిత రైతులం సార్. మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మరి దీపర పట్ట రాళ్ళు రప్పలతో ఇచ్చారండి. మా తండ్రులు మా తాతలు అందరూ కష్టపడి ఒక రకంగా తీసుకొచ్చి ఆ భూమిని మరి మాకు జీవనోపాధినిగా చేసి ఈ రోజులో కొబ్బరి మన జీడి తోట అనగా, మామిడి తోట అనగా, అలాగే బొప్పాయి తోట అనగా, పువ్వుల మొక్కలు అనగా ఇవన్నీ సాగనంపుతూ మేము జీవనోపాధిని చేసుకుంటున్నాం సార్. అలాంటిది ప్రభుత్వం అధికారం ఉంది కదా అనేసి మరి మా రైతుల మా రైతులందరినీ బెదిరించి ఈ రకంగా తీసుకోవడంలో ఎంతవరకు న్యాయం ఉందో ఒకసారి ఆలోచించండి సార్. ఎందుకంటే మాకు చెప్పలేదు సార్, డెవలప్మెంట్ చేయడం మాకు ఇష్టమే, కానీ ఈ డెవలప్మెంట్లో మమ్మల్ని బెదిరించి ఈ రకంగా ఏదో లోబడి చేసుకొని ఏ రకంగా డెవలప్మెంట్కి ముందుకెళ్తారు సార్ ప్రభుత్వం? మేమైతే మా భూములు ఇవ్వడానికి అయితే ఇష్టం లేదండి. ఎందుకంటే మాకు చెప్పలేదు, చేయలేదు. ప్రభుత్వ అధికారులు కూడా ఇస్తారు రైతుల్లో అన్ని రకాలుగా ముందుకొచ్చి మీకు ఇది ఉంది అది ఉందని ఆశ చూపెడుతున్నారు, కానీ మాకు ఏది వద్దండి, మాకు భూమి.